Hello all, ఈరోజు ఒక కొత్త కాన్సెప్ట్తో మేము ముందుకు వచ్చేసాము. టాపిక్లోకి వస్తే మా నాన్న కాలేజ్లో చదువుకునే రోజుల్లో బెస్ట్ ఫ్రెండ్స్ ఉండేవాళ్ళు. తన బిజినెస్లో పడి మ్యారేజ్, పిల్లలు అని చాలా బిజీ అయిపోయాడు. ఇంకా కలవడం కుదరలే. సో వాళ్ళని కలవాలని నన్ను ఎప్పటి నుంచో అడుగుతున్నారు. అందుకని నేను మా హస్బెండ్ మా నాన్నకి హెల్ప్ చేద్దామని ఫిక్స్ అయ్యాం. సో యాక్చువల్లీ నాన్న కేజీఆర్ఎల్ కాలేజ్ భీమవరం వెస్ట్ గోదావరి జిల్లాలో చదువుకున్నారు, I R P M industrial relation and personnel మేనేజ్మెంట్లో. ఇప్పుడు మాకు ఎలాంటి క్లూ లేదు, జస్ట్ పేరు ఊరు గుర్తుంది అంతే. కనీసం తన ఇంటి పేరు కూడా గుర్తులేదు. పేరు వచ్చేసరికి గౌరీ శంకర్. అలా ఒకళ్ళు దొరికితే ఇంకా కొంతమంది ఉన్నారు. సో వాళ్ళని కలు వాళ్ళని కూడా కలవచ్చు అని ఇంకా అన్వేషణ స్టార్ట్ చేశాము.
ముప్పై సంవత్సరాల తర్వాత ఒక మనిషిని వెతకడం అంటే అంత ఈజీ కాదు. అది ఐదు వందల కిలోమీటర్ల దూరంలో ఉన్న మేము వెతకాలంటే అది ఒక ఛాలెంజింగ్ టాస్కే. కానీ ఏదో విధంగా అడవికొలను అని పేరు మాత్రం తెలుసు. అది భీమవరం దగ్గరలో ఉందని, గణపవరం దగ్గరలో ఉందని మాత్రం తెలుసు. అలానే అలానే మేమైతే స్టార్ట్ అయిపోయాం. స్టార్ట్ అయిపోయి ఆగుతూ ఆగుతూ దారిలో మధ్యలో ఫుడ్ తింటూ ఆగుతూ అయితే మొత్తానికి సాయంత్రానికి శుక్రవారం బయలుదేరాము. శుక్రవారం సాయంత్రం వరకు భీమవరంలో అయితే రీచ్ అయిపోయి కాస్మోపాలిటన్ క్లబ్ అని చెప్పేసి రాజుల క్లబ్ ఒకటి ఉంటే తెలిసిన ఫ్రెండ్ ద్వారా ఇక్కడైతే ఒక రూమ్ అయితే తీసుకున్నాము. ఇక్కడ రూమ్ చాలా బాగా అనిపించింది. ఈ హోటల్ కంటే బాగా అనిపించింది అనమాట. సర్వీసెసే కానీ స్పోర్ట్స్ క్లబ్ కానీ అన్నీని. ఇక్కడికి మేమైతే వచ్చి అన్నీ సెట్ అయ్యి కొంచెం ఫ్రెష్ అయ్యి ఫుడ్ తిని ఎక్కడికైతే వెళ్ళాలో అడవికొలను దానికి మేమైతే రెడీ అవుతున్నాము.
మేము చేరుకునేసరికి ఏడున్నర ఎనిమిది అయింది. అప్పటికి వెళ్ళలేం కాబట్టి అదే క్లబ్లో ఫుడ్ అయితే ఆర్డర్ చేసుకున్నాం. మేము తెచ్చుకున్నది కూడా కొంచెం ఉంది. సాంబార్ రైస్ ఒకటి ఆర్డర్ చేసుకొని ఆ నైట్కి అయితే తినేసాము. ఫుడ్ కూడా చాలా బాగుంది అక్కడ, చాలా హైజీన్గా ఉంది. మళ్ళీ దాని తెల్లారి లేచి బయట నుంచి అయితే మనకు తెలుసు కదా భీమవరంలో టిఫిన్స్ చాలా బాగుంటాయి. అక్కడి నుంచి అయితే టిఫిన్స్ అయితే తెచ్చుకున్నాము. టిఫిన్స్ అంతా కానిచ్చి మంచి నీట్గా బయలుదేరదామని బయలుదేరుతూ ఉన్నాము.
ఎక్కడికి వెళ్తున్నాం?
నా నా బాల్య స్నేహితుని కలవటానికమ్మా.
ఎక్కడుంటారు?
అడవి కొలను గౌరీశంకర్ అనే పేరుతోటి. ఇంకా మిగతా ఇన్ఫర్మేషన్ అసలు ఏం తెలియదు, ఎందుకంటే నేను అప్పుడు చదువు డిగ్రీ చేసేటప్పుడు తప్ప తర్వాత మధ్యలో వాళ్ళతో కాంటాక్ట్ అయ్యే రోజు లేదు.
ఓకే.
అలాగే దిర్సుమూరులో విజయ్ కుమార్ అని చెప్పేసి ఒక అబ్బాయి ఉన్నాడు.
ఆ!
వీళ్ళని కలవాలి, ఎట్లా నా అన్వేషణ ఎట్లా నీ ద్వారా నా అన్వేషణ ఫలించాలని కోరుకుంటున్నానమ్మా.
పక్కా ఫలిస్తుంది. ఓకే. ఇప్పుడు ఎక్కడున్నాం నాన్న?
ఇప్పుడు ప్రజెంట్ టువర్డ్స్ ఉండి వైపు వెళ్తున్నామమ్మా.
మరి ఎలా తెలుసుకుందాం అనుకుంటున్నావు? అంటే
అప్పుడు మేము కాలేజీలో చదివేటప్పుడు గెట్ టుగెదర్ ఫోటోలు, అలాగే వైజాగ్ అరకు వ్యాలీ వెళ్ళిన టూర్ ఫోటోలు అవన్నీ ఉన్నాయన్నమాట.
ఓ ఇప్పుడు అవన్నీ చూపిస్తూ వెతుక్కుంటూ వెళ్దామా?
అవి అవి చూస్తూ అక్కడ ఎంక్వైరీ చేసుకుంటూ ఎలా అయినా ఇది అన్వేషణ మొదలెట్టి దాంట్లో నీ పాత్ర నైంటీ పర్సెంట్, నా పాత్ర టెన్ పర్సెంట్ అది.
అమ్మమ్మ నా డబ్బులు ఇస్తావు.
ఓ డెఫినెట్గా కనిపెడదాం.
తాతయ్య ఆల్ the best, నువ్వు కనిపెట్టేస్తావు.
Thank you అమ్మా. ఇది అమ్మ ద్వారా కనిపెట్టాలి ఎక్కువ. ఇటేనా వచ్చింది మనం.
ఇప్పుడే అడవి కొలనికి ఎంటర్ అయ్యాము. సో ఇక్కడ కొంతమంది పెద్దవాళ్ళు ఉన్నారు, వాళ్ళని కనుక్కున్నాము.
ఈ ఊర్లో గౌరీ శంకర్ అని ఒక అబ్బాయి ఉన్నాడు. అయితే అప్పటి నుంచి ఇంతవరకు కలవాల కలవడం లేదు. గౌరీ శంకర్ అని పేరు చెప్పు, ఫోటో ఉంది చెప్పగల.
పేర్లు అయితే తెలవదండి.
గౌరీ శంకర్ ఎవరు తెలియదు,
మీకు తెలుస్తుంది, నేనే తెలుస్తుంది.
ఇంటి పేరు లేదండి.
అదే తెలీదు.
ఇంటి పేరు తెలుసుకుంటే తెలిసింది.
ఎప్పుడు అప్పుడు ఇక్కడ చదువుకున్నప్పుడు ఇక్కడ వెళ్ళిపోయాం హైదరాబాదు, ఇటు వచ్చాం కలుద్దామని వచ్చాం అన్నమాట.
ఆయ్.
అదే చూద్దామని వచ్చుంటారు.
అదే అదే అర్థమైంది.
గౌరీ శంకర్ పేరు.
ఒకసారి సెంటర్లోకి వెళ్ళిపోయింది, స్టేజీకి వెళ్ళిపోయింది,
ఆహా,
అంటే చదువుకున్న కుర్రోళ్ళు గట్టా ఉంటారు.
ఎక్కువ అక్కడ ఉన్నారండి.
అంటే కుర్రాళ్ళకి తెలీదు, నా వయసు యాభై ఐదు అరవై మధ్యలో వాళ్ళకి తెలుసు, కుర్రాళ్ళకి ఏం తెలుసు తెలీదు.
ఆ, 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 అదే
కుర్రోడా ఇప్పుడు చిన్నప్పుడు
ఇది నేను చిన్నప్పుడు.
అంటే అలా అయితే ఊళ్ళోకి వెళ్ళిపోయింది, సెంటర్లోకి వెళ్ళిపోతే
అదే అదే చెప్తారు.
ఇప్పుడు ఇప్పుడు ఇప్పుడు
స్టేజ్ స్టేజ్ కాడికి వెళ్ళిపోతే అక్కడ చెప్తాను.
అంత కుర్రకారు ఉంటారండి.
కుర్రకారు తెలియదండి.
పోనీ పెద్దోళ్ళు ఉంటారండి.
కూరగాయలు కాదు
ఆహా.
ఒక ఏదో
వాళ్ళ ఫాదర్స్ ఒక లైవ్ ఉంటే కూడా ఫాదర్స్ అయి ఉంటారు.
వాళ్ళ ఫాదర్ పేర్లు
అంతే కదా నాన్న,
అంతే అంతే
అంతే కదా, ఉంటాయి కదా.
అంతే కదా వాళ్ళ ఫాదర్స్.
కనీసం ఇంటి పేరు తెలుసు నాకు.
అది ఉండాలి, సరిపోతుంది.
అలా ఎలా మర్చిపోయాను ఇంటి పేరు?
నా రూమ్మేటే, కానీ ఇంటి పేర్లతో పని ఉన్నప్పుడు
ఆ అభిమాని మీద ఇప్పుడు చూద్దారు, ఇంకో వచ్చే ఉంటారు.
ఆ. ఆ.
ఆ అభిమాని మీద చూద్దారు.
అదే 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 వచ్చాము ఒకసారి చూద్దామని.
చూద్దామని.
చదువుకున్న ఉన్న అభిమాని ఎవరు కూడా
ఉండదు
ఈ జనరేషన్కి అయితే అసలు అదేం ఉండదు.
లేదండి.
అడుగులేనండి.
అడుగుకోలేదు, చూసినట్టు గుర్తు రావట్లేదా?
అడుకోడు అడుగులు
లేదండి.
ఇంకెక్కడ చూడమంటారు?
సెంటర్కి వెళ్ళిపోండి, ఊరు ఉంటారు జనం, వాళ్ళు అడిగితే దాన్ని కొంచెం తెలుసు.
ఊరుందండి ఎదురు
పాపోళ్ళు
బాగా ఎర్రగా ఎత్తుకుంటాడు. ఎత్తుకుంటాడు. ఇప్పుడు నాకు తెలిసి వాళ్ళ ఫాదర్ లేడు అనుకుంటా.
మమ్మీ లేదా నాన్నగారు కూడా.
అమ్మ వాడు ఎక్కడ ఉంటున్నాడు?
ఏలూరులో ఊళ్ళోకి వెళ్తే ఊళ్ళోకి ఆయన ఏలూరులో చాలా ఉన్నారన్నమాట.
అవునా?
గౌరీ శంకర్ అనుకోండి, గౌరీ అంటే గౌరీ చెప్తారు.
గౌరీనా? కుర్రాడు ఎర్రగా బాగా గౌరీ
తేజ గారు మొత్తం అందరూ ఆడలేరండి.
ఎంత దూరం?
వెళ్ళిపోవచ్చులేండి, కనిపించేస్తుంది.
ముర్షిద్ తమ్ముడు చెప్పేస్తారు.
నాన్న ఏమైనా క్లూ దొరికిందా?
ఇప్పుడు అదేనమ్మా వాళ్ళు అంటారు చదువుకున్న పిల్లల దగ్గరికి వెళ్ళండి అంటే నేను అంటున్నాను ఆ చిన్న పిల్లలకి తెలియదు కదా, యాభై ఐదేళ్ళు ఆ వయసు వాళ్ళకి తెలుస్తుంది అన్నాను. ఆ నెమ్మదిగా ఒకళ్ళకి స్ట్రైక్ అయింది, గౌరీ శంకర్ అని బాగుండు, గౌరీ అనండి మోహన్ రావు గారు మేనల్లుడు అంటే. నేను క్లూ ఇచ్చానంటే ఆ టైంలో వాళ్ళ నాన్న లేడు, వాళ్ళ నాన్న చనిపోయారు, వాళ్ళ అమ్మ ఇప్పుడు వాళ్ళ అమ్మ కూడా చనిపోయిందంట.
ఓకే,
గౌరీ అనండి మోహన్ రావు గారు మేనల్లుడు అన్నంత వరకు క్లూ దొరికిందమ్మా.
ఓకే, చూద్దాం
చూద్దాం లోపలికి వెళ్ళి పరిస్థితి ఎలా ఉంటుందో.
ఓకే
సరే.
ఏంటారు?
సరే
అంటే ఇదేనా? ఈ పెద్ద మరీ ఎక్కువ పెద్దోళ్ళు ఉన్నారు కదా అక్కడ చూడు.
హైదరాబాద్లో.
హైదరాబాద్ నేను వచ్చింది అక్కడి నుంచి, వాడిని కలవడానికి వచ్చాను.
నెంబర్ ఏమైనా దొరుకుతాయి?
నా దగ్గర లేదు కానీ ఆడి దగ్గర ఉంటుంది.
ఇప్పుడు ఇతనేనా చూడండి మళ్ళీ, అంటే నేనేమో నేను అనుకున్న అతను ఇతను కరెక్ట్.
లేక దగ్గర గౌరీ అతనేనండి,
గౌరీ శంకర్.
అతనే, మోహన్ రావు ఆడే.
అప్పుడు మీరు చదువుకున్నప్పుడు ఫోటో ఇతనేనా? ఎర్రగా బాగా హైట్ ఉంటాడు. ఆ టైంలో వాళ్ళ ఫాదర్ లేరు. మొబైల్ నెంబర్ అయినా ఎట్లా సంపాదించాలి?
మొబైల్ నెంబర్
రామాలయం వెనకాల నుంచి వెళ్తే
అక్కర్లేదండి, ఆడ కొడితే ఆడే.
నానా క్లూ దొరికేసింది.
నోరు మంచిదైతే చెప్తారు కదా.
ఆడు గౌరీది నెంబర్ ఉందా ఉంటుంది కదా నీ దగ్గర, కొద్ది వాట్సాప్లో నా దాన్ని పెడతావా? ఇప్పుడే పెట్టు, ఎవరో వచ్చారు. నువ్వు ఇంటికాడ ఉన్నావు లేకపోతే వాళ్ళు ఎవరో వచ్చారు, మీ ఇంటికి పంపుతాను చూడు. ఆయన ఫ్రెండ్ అంటే కలిసి చదువుకున్నారు గౌరీతో. భీమవరం ఉన్నాడా? ఓకే, నెంబర్ పెట్టు, మాట్లాడతారు. భీమవరం.
అవును.
ఎవరు వాళ్ళ? అవునా, మనం భీమవరం నుంచి వచ్చాం.
నేను వచ్చింది అక్కడి నుంచే.
భీమవరం సార్ లేదు. ఒకసారి నువ్వు చేసి మీ పేరు మీ పేరు వెంకటేశ్వరరావు కలిసి చదువుకున్నాడంట భీమవరం.
నేను చేస్తాను, చేస్తాను. వెంకటేశ్వరరావు
ఇంటి పేరు తెలుసానికి తిరుమల శెట్టి వెంకటేశ్వరరావు.
తిరుమల శెట్టి, నాకు ఐడియా ఉంది.
కొట్టి ఒకసారి ఆయన చేశాడు.
కేజీఆర్ కాలేజీలో క్లాస్మేట్.
కేజీఆర్ కేజీఆర్ కాలేజీలో ఆఫీసు
గుర్తుపెట్టావా? గారు గారొద్దులే, గారొద్దు కానీ అదే మన ఇద్దరం కారుమూరి నాగరాజు వాళ్ళ ఇంట్లో ఉన్న నువ్వే కదా, నువ్వే కదా?
మారలేదండి. మా మారలేదే.
అరే అరే నీ కోసం నేను హైదరాబాద్ నుంచి వచ్చాను రా కలవడానికి.
అయ్యో కదా.
భీమవరంలో ఉన్నావు? భీమవరం నుంచి ఉదయం అక్కడ హోటల్ తీసుకొని ఇక్కడ వచ్చాను, అడుగు మీ ఇంటికి వచ్చాను.
అవన్నీ అవన్నీ ఇయ్యండి మరి. మా మామ తీసుకెళ్తాం.
తెలియదు కదా నాకు ఎక్కడ ఉంటున్నావు ఏంటనేది. నువ్వు రా అను, మీరు గారు గీరు ఎన్ని తీసి అవతల
ఒకటే.
ఇప్పుడు ఇదే మన ఈ ఈ సెంటర్లో ఉన్నాను రా.
మరి ఏం ఏం పంపాలి మీకు?
అదే వీళ్ళు మన వాళ్ళు ఇచ్చారు, నంబర్ ఇచ్చారు.
అది అది
అడవి కొలనులో ఉన్నాను చెప్పు.
అడవి కొలను సెంటర్లో ఉన్నాను. అది నువ్వు కారుమూరి నాగరాజు వాళ్ళ ఇంట్లో మన ఇద్దరు ఉన్నావు, నువ్వే కదా?
అవును. Number number రాకపోతే పాస్బుక్ పంపమంటారా?
okay okay okay. ఎక్కడున్నావు ఇప్పుడు? భీమవరంలో ఉంటావా కాసేపు? సరే రిటర్న్ అయ్యి వస్తాను, కలుస్తాను.
మారలేదు అయ్యాను.
అది లొకేషన్ అది ఏమన్నా పెట్టు నాకు ఈ నెంబర్కి. ఓకే ఓకే. ఎక్కడ ఉంటాం? హైదరాబాద్ అన్నారు కదా, కూకట్పల్లి. అరే నేను నేను వనస్థలిపురం రా ఉండేది. నేను నైంటీ టూలో మ్యారేజ్ అయింది, అక్కడ అప్పటి నుంచి అక్కడే ఉంటున్నాను. మా పిల్లలు మనోళ్ళు అందరూ చూడడానికి వచ్చారు నీకోసం. వాళ్ళు ఆ ఫీలింగ్స్ అన్ని వీడియో తీసుకుంటూ చూద్దామని చెప్పేసి మా పాప.
భీమవరం
సరే ఇప్పుడైనా మించిపోయిందా లేదు, ఇక్కడే ఉన్నావు కదా, ఇక్కడే కదా హైదరాబాద్, ఎక్కడున్నా కలుస్తావు వచ్చి.
భీమవరం ఉన్నాడు అంటున్నాడుగా.
ఇప్పుడు భీమవరంలో ఉన్నాను.
అడవి కొలంలో సెంటర్, ఇదే సెంటర్ సెంటర్
అదే
ఎన్టీఆర్ ఎన్టీఆర్ బొమ్మ అంట,
సత్రం దగ్గరనండి.
సత్రం సత్రం దగ్గర.
దత్తుడి గారి సత్రం అనండి. దత్తుడి గారి సత్రం అని.
Right, thank you sir. మీ పుణ్యమంతా.
Thank you. ఎలా అనిపిస్తుంది అడ్రస్ దొరికింది?
చాలా చాలా హ్యాపీ అమ్మా.
ఓకే,
చాలా యాంగ్జైటీ తోటి ఉన్న బాల్యమిత్రుడిని కలవడానికి.
ఇప్పుడు వెళ్తున్నాము.
ఆగుమా తాతయ్యవా,
ఫైన్ ఫైన్.
మనం మీ ఫ్రెండ్ ఇంటికి వెళ్తున్నాం, ఓకేనా? ఇప్పుడు డల్లేదా?
డల్గా ఉన్నావా లేదా?
డల్ హ్యాపీ హ్యాపీగా ఉన్నావా?
డల్ ఏం లేదు, దొరికేశాడు కదా.
ఆ వచ్చేసి దానిలోనే ఉ- ఉన్నాం తాతయ్య.
లేదు, చాలా హ్యాపీగా ఉన్నారా?
సరే తాతయ్య.
ఇప్పుడు కోటి రూపాయల లాటరీ తగిలింది, అది తెచ్చుకో, లేదా నీ బాల్య స్నేహితుడిని కలుస్తావా ఫస్ట్ అంటే ఫస్ట్ బాల్య స్నేహితుడిని కలుస్తాను, డబ్బు వద్దు, కోటి రూపాయలు.
ఆ, అవును.
వీడికేం అర్థమైందో అవును అంటున్నాడు.
పూసం సిటీ
ఇంకా ఇప్పుడు అడవి కొలని నుంచి భీమవరంకి వచ్చేసాం. సో అంకుల్ అయితే మాకు లొకేషన్ వచ్చేసి కోస్టల్ సిటీ మాల్ ఇచ్చారు. ఇంకా అక్కడికి వచ్చేసాము.
ఇది వి త్రీ మెన్స్ అని ఒకటి ఉంది.
ఏంటంటే నాన్న?
కారు పెట్టి ఇంకా వేరే ఏదో ఎంట్రీ ఉందన్నమాట.
అచ్చా ఓకే,
అవును, ఇది కారు పెట్టి ఇటు రావాలి.
అటే వచ్చావా నువ్వు?
లేదు ఇక్కడ ఇక్కడ చెప్పాలి.
ఇటు వస్తున్నావు. No more waiting, it's exciting time.
అవునవును, నా మా అల్లుడు గౌరీ, అల్లుడు కూతురు,
Hello hello.
వీళ్ళు జెండాలు. అబ్బాయి మీరు ఎక్కడ? మాదాపూర్. ఓ మీ వల్ల నాకు మావాడేనా? నాకు బాగుడేనా? Thank you. పాలకొల్లా పాలకొల్లా పాలకొల్లా. వేణుగాడు ఉన్నాడు కదా మన క్లాస్మేట్, పాలకొండ వాడు. వాడు ఇప్పుడు ఇంజనీరింగ్ ప్రకాశం అక్కడ చేస్తున్నాడు వేణు. తెలంగాణ ఆంధ్ర షిఫ్ట్ చేశారు. నీకు అన్ఎక్స్పెక్టెడ్ ఇంకొకటి ఇంకోటి ఇంకోటి వస్తున్నాడు అంటావు. ఎవడో వస్తున్నాడు చెప్పు, వచ్చిందని చెప్పు.
బాగుంది.
రియల్లీ
గాలి వస్తుంది కదా, చెమటలు పోస్తున్నాయి బాగా.
అప్పుడు అర్థమైంది నాకు అసలు ఎప్పటి నుంచి.
సేమ్ సేమ్ బయట.
ఆహా,
<laughs> Same same white.
యాక్చువల్గా
ఎలా అనిపిస్తుంది మీ ఫ్రెండ్‌ని కలిసినందుకు?
ఎన్నాళ్ళు వేచిన హృదయం అమ్మ ఇది.
అవునా?
ఇప్పుడు కాదు, థర్టీ ప్లస్ ఇయర్స్ అనమాట.
ఆ!
నాలో ఉప్పొంగుతుంది ఆనందం.
సూపర్.
ఎంత యాంగ్జైటీ మార్నింగ్ నుంచి, ఫైనల్లీ ఇప్పుడు.
చాలా Very good.
అదే పేరండి.
కలిసారు అంత దూరం నుంచి వచ్చిన తర్వాత.
ఆ!
అసలు యాక్చువల్గా ఇతను ఉన్నాడు హైదరాబాద్లో ఉంటాడు, నాకే ఆశ్చర్యం కూడా.
అవునండి. అసలు కోయిన్సిడెన్స్.
లక్ ఫ్యాక్టర్.
మేము ఎట్లా ఇక్కడే ఉంటాం.
అవును.
ఆయన మాత్రం నా పొద్దునే ఫోన్ చేశాడు.
ఆహా, నా క్లాస్మేట్.
ఓకే. మీరు కూడానా? అచ్చా! ఓకే.
ఇంకా కాసేపు అలా మాట్లాడుకొని అటు నుంచి అటు అందరం కలిసి వెంపర్రాజు హోటల్కి వెళ్ళాం. అక్కడ ఫేమస్, భీమవరం ఫేమస్. సో ఇప్పుడు సతీష్ అంకుల్, నాన్న వాళ్ళ ఇంకో ఫ్రెండ్, ఆయన కూడా కలిశారు. అందరం కలిసి లంచ్ చేస్తే అంకుల్ ఇంకా వాళ్ళ ఇంటికి తీసుకెళ్లారు. వాళ్ళ ఇల్లు చూస్తే మొత్తం గార్డెన్ టైపోలో మినీ నర్సరీ లాగా ఉంది, చాలా బాగుంది. మొత్తానికి మా నాన్నకున్న ఈ చిన్న విష్ని ఫుల్ఫిల్ చేశామని చాలా హ్యాపీగా ఉంది. మా నాన్న కూడా చాలా హ్యాపీగా ఉన్నాడు. ఇంకా చలో హైదరాబాద్, ఇంకా థింగ్స్ ప్యాక్ చేసుకుందామని చెప్పేసి వచ్చేసాం. ఇంకా హోటల్ చూస్తే చాలా పెద్దది. సో ఇక్కడ ప్లేయింగ్ ఏరియా ఉంది, బ్యాడ్మింటన్, టెన్నిస్ కోర్ట్ చాలా పెద్దగా ఉంది. ఒక లుక్ వేసేయండి.
Thank you for watching. Please like, share and
Subscribe. Bye.